హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిర్చి యార్డ్ ధరలు వచ్చేసి లేటెస్ట్ అప్డేట్స్ చెప్తున్నాను. ఈరోజు బాగా సరుకు అయితే ఎక్కువ వచ్చేసింది, అరైవల్స్ అయితే బాగా ఉన్నాయి. అలాగే మార్కెట్ రేట్లు కూడా బాగానే ఉన్నాయి. ఒకవేళ తగ్గితే తగ్గచ్చేమో, బహుశా తగ్గేమో. ఇప్పుడు మా మిర్చి రేట్లకి వెళ్ళిపోదాం. డీడీ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి ఇరవై మూడు వేల వరకు వేస్తున్నారండి. తేజ వచ్చేసి పదహారు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, ఇరవై వేల రూపాయల వరకు కూడా వేస్తున్నారండి. బంగారం వచ్చేసి పదహారు వేల నుంచి డీలక్స్ ఉంటే పద్దెనిమిది వేలు వస్తున్నారు. త్రీ థర్టీ ఫోర్ వచ్చేసి పదహారు వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు వేస్తున్నారండి. డబుల్ ఫైవ్ బ్యాడిగి వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందల నుంచి డీలక్స్లు ఉంటే పద్దెనిమిది వేల ఐదు వందల వరకు వేస్తున్నారండి. ఆరుమూరు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల నుంచి స్టార్టింగ్ అవుతుంది, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల వరకు వేస్తున్నారండి. బుల్లెట్స్ వచ్చేసి పదహారు వేల ఐదు వందల నుంచి ఇరవై వేల వరకు, ఇరవై ఒక వెయ్యి వరకు పడుతుందండి. ఎల్లో చిల్లీ వచ్చేసి బాగా స్లోగానే ఉందండి. ముప్పై వేల నుంచి ముప్పై ఆరు వేల ఐదు వందలు, ముప్పై ఆరు వేలు రేట్ అయితే వేస్తున్నారు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు అలా వేస్తున్నారండి. నెంబర్ ఫైవ్ వచ్చేసి పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు, ఇరవై రెండు వేలు వేస్తున్నారండి డీలక్స్లు ఉంటే. కుబేరా వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేల వరకు వేస్తున్నారండి. త్రీ సెవెంటీ త్రీ వచ్చేసి పదహారు వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందల వరకు వేస్తున్నారండి. రోమి వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల వరకు అయితే వేస్తున్నారండి. సూపర్ టెన్ వచ్చేసి పద్దెనిమిది వేలు నుంచి ఇరవై పంతొమ్మిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వే పంతొమ్మిది వేలు, ఇరవై వేలు వరకు రేట్ వేస్తున్నారండి. అయితే ఈరోజు అరైవల్స్ అయితే బాగా వచ్చేసినాయి ఫ్రెండ్స్. అసలు చాలా బిజీగా అయితే మార్కెట్ నడుస్తుంది.